నా పేరు గణేష్ అన్న, అనపర్తి నుంచి వచ్చాను. Update classకి వచ్చానండి ఇది.
హాయ్ అన్న, నా పేరు సురేష్. నేను కావలి నుంచి వచ్చాను. నాది 26th batch. నేను
నా పేరు గంగాధర్ అండి. నేను పాలకొల్లు నుండి వచ్చాను. నా 32 బ్యాచ్.
హాయ్ అన్న, నా పేరు తిరుపతిరావు. మేము హైదరాబాద్ నుంచి వచ్చాను.
నా పేరు అనిల్ అన్న, హుస్నాబాద్ నుంచి వచ్చిన నేను. నాకు ఇంతకుముందు ఫస్ట్ టైం ఒకసారి Update classకి వచ్చిన, డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకుని వెళ్ళిపోయాను ఆల్రెడీ. మళ్ళీ ఇప్పుడు వచ్చే 5G phones అందులో ఛార్జింగ్ సెక్షన్స్ అర్థం కాకుంటే అన్నకు అడిగితే మళ్ళీ ఎన్నిసార్లు అయినా వచ్చినా నీకు రిపీట్ రిపీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి నువ్వు ఓకే అయ్యేంత వరకు సపోర్ట్ ఇస్తామని చెప్పిల్లన్న. ఇది నేను సెకండ్ సార్ Update classకి రావడం.
నా పేరు నరసింహులు. నేను హైదరాబాద్ నుంచి వచ్చిన. నా 31 బ్యాచ్.
నా పేరు గణేష్ అన్న, 31 బ్యాచ్, రేపల్లె. ట్రబుల్ షూట్ కోసం వచ్చాను.
నా పేరు హర్షవర్ధన్ అండి. నేను తూర్పుగోదావరి జిల్లా సఖినేటిపల్లి నుంచి వచ్చాను. 26th batch అండి నాది.
హాయ్ అన్న, నా పేరు శంకరు, నాది విజయవాడ.
నా పేరు మల్లికార్జున సార్. నాది 33 బ్యాచ్, కడప డిస్టిక్ సార్.
మాది నర్సరావుపేట. నా పేరు సుబ్బారావు. 33 బ్యాచ్ అన్న నాది.
హాయ్ అన్న, నా పేరు చంద్రమౌళి. నేను రేలంగి నుంచి వచ్చాను. తణుకు దగ్గర మాది. మా 32nd batch అన్న. ఇది Update class first classకి వచ్చాను.
అన్న, నా పేరు రమేష్ అన్న. అది అనంతపూర్ డిస్టిక్ నుంచి వచ్చినాను. ఫస్ట్ వన్ ఇయర్ ముందు వచ్చేసి నేను క్లాస్కి వచ్చాను. ఇప్పుడు Update class అంటే వచ్చాను.
హాయ్ అన్న, నమస్తే. నా పేరు కిరణ్ కుమార్ అన్న. నేను తెలంగాణ రాష్ట్రం నాగర్కర్నూల్ జిల్లా నుంచి వచ్చిన అన్న, కొల్లాపూర్ మండలం మాది.
నా పేరు సుధీర్ కుమార్ అన్న. నేను కర్ణాటక నుంచి వచ్చాను. Batch number 33.
నా పేరు పుత్రయ్య అండి. నేను కాకినాడ నుంచి వచ్చాను. నేను 2024 ఫిబ్రవరిలో 29th batch నేను.
నా పేరు కోటేశ్వరరావు అన్న. మాది కురిచేడు, ప్రకాశం డిస్టిక్. నేను 29 బ్యాచ్కి వచ్చి ఫ్రెషర్గా జాయిన్ అయ్యి నేర్చుకుని వెళ్ళామన్న. షాప్కి వెళ్ళాక ఏ అయితే వర్క్ చేస్తున్నా, మధ్యలో ఏ అయితే చేయలేకపోతున్నా, ఏ అయితే మిస్టేక్ చేస్తున్నాం అవి తెలుసుకోవడం కోసం Update classకి వచ్చామన్న. ఫ్రీగానే Update classకి ప్రొవైడ్ చేశారు. ఫుడ్ అన్నీ ఫ్రీనే.
హాయ్ అండి అందరికీ. నేను కాకినాడ నుంచి వచ్చాను. నా పేరు విజయ్. 29th batch.
నా పేరు సతీష్ అన్న, విజయవాడ నుంచి. 31 batch last year.
నా పేరు శివ అండి. నేను బద్వేల్ నుంచి వచ్చా. ఒక 10 months back 34 batch నాది. వచ్చిండా నేను. ఇప్పుడు మళ్ళీ Update classలకి రావడం జరిగింది.
నా పేరు ఎలియాదర్ అండి. నేను రాజమండ్రి నుంచి వచ్చాను. నేను అనేది స్టార్టింగ్ ఇక్కడికి వచ్చినప్పుడు ఫ్రెషర్ నేను. నాది 30 బ్యాచ్ అండి.
హాయ్ అన్న, నా పేరు టైసన్ అన్న. నేను వీరవాసరం నుంచి వచ్చాను. నాది వచ్చేసి 28 బ్యాచ్ అన్న.